హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం లేదా కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, అక్కడున్న మార్కెట్ వాల్యూ మీద తక్కువ రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఆల్మోస్ట్ మనకి దాదాపుగా 2 కోట్ల వరకు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. సో పెద్ద బడ్జెట్ ఉంటే కనుక ఒక్కసారి చూడండి, ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది దాదాపుగా 2.5 కోట్ల పైనే ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకు సేల్కి వచ్చిందండి. 100 ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్టు, మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్టే బాగానే ఉందండి. సో రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుంది, ఉత్తరం దక్షిణం రెండు వైపులా కూడా రోడ్డు ఉంది. రెండు వైపులా కూడా 20 ఫీట్ సిమెంట్ రోడ్డు అనమాట. vijayawada city corporation లిమిట్స్లో కాబట్టి underground drainage, municipal water connection, so ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు అయితే ఉన్నాయి. ఇది మనకి దక్షిణం వైపు ఉండే రోడ్డు, మనం ఎంటర్ అయింది ఉత్తరం వైపు ఉండే రోడ్డు నుంచి అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 56 వెడల్పు, 78 లోతైతే వస్తుందండి. So Vijayawada city main bus stand నుంచి, రైల్వే స్టేషన్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో, vijayawada Kanakadurgamma గుడికి, అదేవిధంగా వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండే vijayawada Chittinagar Sairam theatre ఆపోజిట్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అనమాట ఇది. సో ఎదురుగా కనపడేది సాయిరామ్ థియేటర్ అండి. సో ఈ థియేటర్ ఎదురుగా మెయిన్ రోడ్ అండి, 100 ఫీట్ రోడ్ అనమాట. ఇదంతా కూడా కమర్షియల్ జోన్ అండి. వన్ టౌన్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడంతా కూడా కమర్షియల్ షాప్స్గా, గోడౌన్స్గా వాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీని మనం మొత్తంగా తీసుకొని ఒక గోడౌన్ పర్పస్గా వాడడానికి, షాప్స్గా మనం ఏదైనా అపార్ట్మెంట్ లాగా కట్టి షాప్స్లా చేయడానికి అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఇదే రోడ్లో మనకి మిల్క్ ఫ్యాక్టరీ కూడా ఉంటుందన్నమాట. సో డైరెక్ట్గా మనం వన్ టౌన్ వెళ్ళాలన్నా, లేదంటే కనుక ప్రభాస్ కాలేజ్ దగ్గర ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళాలన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి 1,96,10,000 రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్ తోటి సేల్కి వచ్చిందండి. అంటే సుమారుగా గజం 41,000 రూపాయలు అయితే పడిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ 60,000 రూపాయల పైనే ఉంది. ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో ఏదైనా కానివ్వండి, 50,000 రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా మీకు ఒక మంచి రీజనబుల్ ప్రాపర్టీ వస్తుందండి మీకు ఇది. సో bumper offer సేల్ కాబట్టి తప్పకుండా ఒకసారి చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూడడానికి ట్రై చేయండి. అయితే ప్రస్తుతానికి ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అది 1,90,00,000 కావచ్చు, లేదా 2 కోట్లైనా కావచ్చు అండి. సో నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. మీరు అనుకునే ప్రైస్లో వస్తే కనుక తీసుకోండి. మిగతా అమౌంట్ అనేది యాజ్ టీజ్గా మీరు టైం టు టైం కట్టి ఈ ప్రాపర్టీని అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి లోన్ రాదండి, మీరు మొత్తం కూడా క్యాష్ కట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.